మహా ఉన్నతుడవైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు తండ్రి. ఉదయకాలం మరలా ఒక్కసారి మా దైవ సేవకులు అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. దయచేసి ప్రభా, ప్రతి దైవజనుడు మీ ఆత్మచేత అభిషేకించబడి సంఘము ఎదుట నిలబడి సత్యమైన వాక్యాన్ని బోధించుటకు ప్రభ ఒక్కొక్క దైవజనుని అభిషేకించుమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డ వారి పాపముల విషయమై పశ్చాత్తాప పడటానికి, ప్రతి బిడ్డ దూరస్తులైన మీకు సమీపస్తులుగా కావటానికి ఓ ఖచ్చితమైన బోధ దైవ సేవకులు బోధించినట్లు మీ ఆత్మతో అభిషేకించండి. మీరే ప్రతి వారిని మీ కృపగల హస్తాలలో భద్రపరిచి నడిపించుమని, వారి సంఘాన్ని కూడా రీతిగా నడిపించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జూలై మాసం ముప్పై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నేను ఏడవ వచనంలో చెప్పినట్లుగా హిత్తీయులు, తరువాత అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు, వీరిలో శేషించిన సకల జనులను ఇజ్రాయేలీయులు నాశనము చేయక వదిలి ఆయా జనుల వారి సంతతిని బట్టి సొలొమోను నేటి వరకు తనకు వెట్టి పనులు చేయవారినిగా చేసుకుని ఉండెనని. ప్రియులారా, దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా ఇటువంటి గుణములు కలిగినటువంటి వ్యక్తులు వెట్టి పనులకే. అయితే తొమ్మిదవ వచనంలో చెప్పబడింది, ఇజ్రాయేలీలలో ఒకని నైనను సొలొమోను తన పని చేయుటకు దాసునిగా నియమింపలేదు. వారిని యోధులుగాను, తన అధిపతులలో ప్రధానులుగాను, రథములకును గుర్రపు రౌతులకును అధిపతులుగాను నియమించాను. ఇజ్రాయేలీయులలో ఒకరిని కూడా ఆయన వెట్టి పనుల కొరకు నియమించలేదు. ఇజ్రాయేలీయులు అనగా ప్రార్థించేవారు. యబ్బోకు రేవు దగ్గర ప్రార్థించినటువంటి యాకోబుతో ప్రభుల వారు, ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు అన్నాడు కదా. ఆ విధంగా దేవునితో పోరాడి గెలిచే, అనగా ప్రార్థన అనుభవం కలిగి సాతాను కార్యాలను జయించేటటువంటి ప్రతి వారి మీద నుండి వెట్టి పనులను తొలగించి ఆ కృపగల దేవుడు సమాధానకరుడైన యేసు ప్రభుల వారు ప్రియులారా వారిని దాసులుగా కాకుండా యోధులుగాను, అధిపతులుగాను, ప్రధానులుగాను, రథములకు గుర్రపు రౌతులుగాను అధిపతులుగా నియమించాడని వాక్యము సెలవిస్తాది. దేవుని వాక్యములో యోధులు అనగా మంచి బలశాలులు, తర్వాత ప్రధానులు, అధిపతులు, రథమునకు గుర్రపు రౌతులు, ప్రాముఖ్యమైనటువంటి వాటిలో దేవుడు వారిని ఉంచాడు. ఈ రోజున నీవు చెప్పబడినటువంటి ఆ సకల జాతుల గుంపులో కాకుండా ఇజ్రాయేలుగా మార్చబడితే, ప్రార్థించే బిడ్డగా మార్చబడితే దేవుడు నిన్ను శ్రేష్టమైన వారినిగా చేస్తాడు. వీరిలో శ్రేష్ఠులైన రెండు వందల యాభై మంది రాజైన సొలొమోను క్రింద అధిపతులై ప్రజల మీద అధికారులై ఉండిరి. ఎంత గొప్ప మాట ప్రియులారా! వాక్యంలో సెలవిచ్చిన రీతిగా వీరిలో శ్రేష్ఠులైన రెండు వందల యాభై మంది. మనము ఆలోచించాల్సింది ఏదో యోధులు, అధిపతులు, ప్రధానులు, గుర్రపు రౌతులు అని కాకుండా వీరిలో శ్రేష్ఠులైనటువంటి వారిని సొలొమోను రాజు క్రింద అధిపతులై ప్రజల మీద అధికారులై ఉండిరి. ప్రియులారా, సొలొమోను రాజు క్రింద ప్రజల మీద అధిపతులుగా, అనగా ప్రజలకి సొలొమోను రాజుగారికి మధ్యన వీరు ఉన్నారు అధికారులై. ఈ రోజున చాలామంది దేవుని సేవకులు కూడా దేవునికి ప్రజలకి మధ్యన అధిపతులుగా ఉంటున్నారు. వారిని దేవుడు ఎంతో గొప్పగా వాడుకుంటూ ఉన్నారు. ప్రియులారా, గమనించాలి, వారిపైన దేవుని అత్యధికమైన కృప, వారి మీద దేవుని అద్భుతమైన కృప ఉండి వారి ద్వారా అనేక మంది ప్రజలు దేవుని దగ్గరికి నడిపించబడటానికి ప్రభుల వారు కృప దయచేశారు. ఇజ్రాయేలీయుల రాజైన దావీదు నగరునందు నా భార్య నివాసము చేయవలదు, యెహోవా మందసమున్న స్థలములు ప్రతిష్ఠితములు అని చెప్పి సొలొమోను ఫరో కుమార్తెను దావీదు పట్టణము నుండి తాను ఆమె కొరకు కట్టించిన నగరునకు రప్పించాను. బాగా ఆలకించాలి. సొలొమోను గారు దావీదు నగరునందు, అంటే ఇజ్రాయేలీయుల రాజైన దావీదు నగరునందు నా భార్య నివాసము చేయవలదు, ఎందుకంటే మందసమున్న స్థలములు ప్రతిష్ఠితములు అని చెప్పి సొలొమోను ఫరో కుమార్తెను దావీదు పట్టణము నుండి తాను ఆమె కొరకు కట్టించిన నగరునకు రప్పించినని వాక్యము సెలవిస్తారు. ప్రియులారా, గమనించాలి. అనగా మందసమున్న స్థలములు ఎంత ప్రతిష్ఠితములు, వాక్యములో చెప్పబడిన రీతిగా మందసమున్న స్థలములేవి అంటే మందిరం. ఈ రోజున మందిరాలను దేవుని యొక్క మందసమున్న స్థలం. మందసము అనగా తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ప్రకటించు ఒక ప్రత్యేకమైన స్థలం. లేక తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్లను ప్రజలకు ప్రత్యక్షపరిచే ఒక ప్రత్యేకమైన స్థలం. లేక ప్రజలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్లను చూసేటటువంటి ఒక ప్రత్యేకమైన స్థలం. ఆ స్థలంలో ఆయన సొలొమోను ఫరో కుమార్తె ఇక్కడ ఉండడం మంచిది కాదని వేరొక నగరును కట్టించి అక్కడికి ఆమెను తీసుకెళ్ళాడు. దైవ జనాంగమా, ఈ రోజున ప్రభు పిల్లలుగా దేవుని మందిరము, మందిర స్థానములో అపవిత్రత ఏదీ ఉండకూడదు. దానిని మందిరం నుండి దూరంగా మనం తీసుకురావాలి. అంటే దానర్థం దేవునికి ఇష్టం లేని ఏ కార్యము కూడా మందిరము, మందిర ఆవరణములో ఉండకూడదు, కనిపించకూడదు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. సొలొమోను ఆ రీతిగా చేశాడు. అది మొదలుకొని సొలొమోను తాను మంటపం ఎదుట కట్టించిన యెహోవా బలిపీఠము మీద దహన బలులు అర్పించుచూ వచ్చాడు. అతడు అనుదిన నిర్ణయము చొప్పున మోషే ఇచ్చిన ఆజ్ఞను బట్టి విశ్రాంతి దినములయందును, అమావాస్య దినములయందును, నియామక కాలములయందును, సంవత్సరమునకు ముమ్మారు జరుగు పండుగల యందును, అనగా పులియని రొట్టెల పండుగ యందును, వారముల పండుగ యందును, పర్ణశాలల పండుగ యందును యెహోవాకు దహన బలులు అర్పించుచూ వచ్చాడు. ప్రియులారా, దేవుని వాక్యము సెలవిచ్చున్న రీతిగా పదమూడవ వచనంలో మోషే ఇచ్చిన ఆజ్ఞను బట్టి విశ్రాంతి దినములయందు, అమావాస్య దినములయందు, నియామక కాలములయందు సంవత్సరమునకు ముమ్మారు జరుగు పండుగలను ఆయన ఆచరిస్తూ వచ్చాడు. ఒక పండుగ పులియని రొట్టెల పండుగ, రెండవ పండుగ వారముల పండుగ, మూడవ పండుగ పర్ణశాలల పండుగ. ఈ మూడు ఇజ్రాయేలీలకు ప్రాముఖ్యమైన పండుగలు. యెహోవాకు దహన బలులు అర్పించుచూ వచ్చాడు. అతడు తన తండ్రి అయిన దావీదు చేసిన నిర్ణయమును బట్టి వారి వారి సేవా ధర్మములను జరుపుకొనుటకై వారి వారి వంతుల చొప్పున యాజకులకును సేవకులకు సేవకును సేవకును కట్టడను బట్టి అనుదినము యాజకుల సముఖమున స్తుతి చేయుటకును ఉపచారం ఉపచారకులుగా ఉండుటకును వంతుల చొప్పున లేవీయులను ద్వారములన్నిటి దగ్గర కావలి ఉండుటకై వారి వారి వంతుల చొప్పున ద్వారపాలకులను నియమించాడు. దైవజనుడైన దావీదు అలాగుననే ఆజ్ఞ ఇచ్చి ఉండెను. ప్రియులారా, ఓ చక్కటి క్రమశిక్షణతో సొలొమోను రాజుగారు ఎవరెవరు యాజక ధర్మాన్ని నిర్వర్తించాలి, సేవా ధర్మమును జరుపుటకు యాజకులుగాను, ఆ తరువాత అనేక పరిచారము చే పరిచారము చేయటానికి ద్వారపాలకులుగా, తరువాత ద్వారములన్నిటి దగ్గర కావలి ఉండుటకు లేవీయులను, తరువాత ఉపచారకులుగా ఉండుటకు యాజకులను స్తుతి చేయించుటకు, ఇలాంటి కార్యక్రమాలన్నింటికీ ఆయన వేరువేరుగా ఏర్పాటు చేసి పెట్టాడు. ప్రియులారా, ఆ రీతిగా సేవా ధర్మము జరుగుటకు ఆయన ఈ చక్కటి కార్యక్రమాలను ఏర్పాటు చేశాడు. దేవుని పిల్లలమైన మనం కూడా మందిర క్రమాన్ని పాటించడం చాలా మంచిది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. పద్నాలుగవ వచనం పూర్తయ్యాది.